BR9 TV Telugu news channel కు స్వాగతం. శ్రీకాకుళం జిల్లా చంద్రయ్యపేటలో ఘనంగా భక్తి శ్రద్ధలతో దుర్గామాతకు మంత్రశక్తి హోమాలు నిర్వహించారు. అనంతరం భక్తి శ్రద్ధలతో భజన కార్యక్రమాలు, అన్నదాన కార్యక్రమాలు ఆ గ్రామ కళాకారుడైన బొగ్గు రామకృష్ణతో పాటు గ్రామస్తులు కలిసి భక్తులకు కనువిందు చేశారు.
అంజన పుత్ర శ్రీ ఆంజనేయుడా, అంజని పుత్ర శ్రీ ఆంజనేయుడా, శ్రీరామదూత ఓ హనుమంత.
భద్రం చ మే శ్రేయశ్చ మే వస్త్రచ మే గోచ మే భగచ్చ మే ద్రవణం చ మే యంతా చ మే దత్తా చ మే క్షేమం చ మే ధృతిం చ మే విత్తం చ మే మహచ్చ మే సంవిచ మే జ్ఞాత్రం చ మే దూచ మే ధృతి చ మే ధీరం చ మే మరుతం చ మే అమృతం చ మే ఆయుష్మం చ మే అదానయచ్చ మే జీవాతచ్చ మే దీర్ఘాయుష్మం చ మే అనామిత్రం చ మే అభయం చ మే పదం చ మే సేనం చ మే సూర్యాచ మే ఇంద్రం చ మే ఊర్చ మే. ఓం శాంతి శాంతి శాంతి. జై బోలో శ్రీ దుర్గా భవానీ మాతా, జై బోలో శ్రీ దుర్గా భవానీ మాతా, జై బోలో శ్రీ దుర్గా భవానీ మాతా. అక్కడ అన్నదానం ప్రారంభించండి. అక్కడ అన్నదానం ప్రారంభించుకోండి. ఇంకా. ముహూర్తం.